ఉంటే బతుకుతున్నాం సార్.
ఇక్కడ
సార్కే ఇచ్చాం మేము ఓటు, సార్కే ఇచ్చాం సార్.
ఆయనకే గెలిపియాలా, ఆయననే గెలిచాలా, బాగా నూరేళ్ళు బతకాలి.
ఆ సార్కే ఇవ్వాలి, ఆయన సీట్ అయినా కానీ ఇవ్వాల్సిందే సార్కే.
ఇంకా
ఎంతమందికి బీదలకు ప్రజలకు గేట్లు కడతారు, సార్కి ఇవ్వాలి. సార్ పేరు ఎస్వి రెడ్డి సార్కే, ఎస్వి రెడ్డికి ఇవ్వాలి సార్.
ఎస్పీ రెడ్డి సార్కే ఆయన నుంచే బతుకుతున్నాం మేము.
ఆయన నుంచి ఎంతమంది బతుకుతున్నారు వ్యాపారస్తులు అందరూ. ఏ సారు ఎన్నెన్న ఉంటే బీదలకు గేట్లు కడుతున్నాడు సార్.
ఆయన ఎన్నేళ్ళ నుంచే బాగా చేస్తున్నాడు, అందరికీ న్యాయం చేస్తున్నాడు. ఆయన ఇంకా బాగా బతకాలి, అందరూ ఆశీర్వదించుకొని బాగుండాలి సార్.
ఆ సార్కి ఇవ్వాలి ఎలక్షన్లు అవి అయినా కానీ ఏ సార్కి ఇవ్వాలి సార్. బాగుంది సార్ పానం. పుణ్యం చేసినందుకు సార్ ఇంకా బాగున్నాడు సార్. పుణ్యం చేసినందుకు సార్. దేవుడు కాపాడినాడు సార్.
हाँ हटो दोस्त, आओ जी, बोलो बोलो भाई, शोकर बोलो।
जिंदाबाद, एसपी रेड्डी जिंदाबाद।
टीडीपी మోసం కరీ సార్.
సార్ इंशाअल्लाह సార్ को मदद करें, वोट సార్ को डालेंगे మేము.
సార్ మదదు సార్ తెలుగుదేశం మోసం కరీ సార్. మాకు దాల్తుంది సార్ వాడమే
జిందాబాద్ జిందాబాద్.
సార్, మా ఓటు దాల్తుంది సార్.
మీకే ఓటు సార్, మా ఓటు మీకే.
మీకే ఓటు, మాది ఓటు మీకే సార్. అది
ఏ గుర్తు వచ్చినా కానీ మీకే వస్తాం ఓటు.
Okay sir.
SPY Reddy గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్. ఎవరికయ్యా మీ ఓటు? జిందాబాద్ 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 జిందాబాద్. ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్.
డప్పులు వచ్చినాయా?
జిందాబాద్ జిందాబాద్
కొంచెం పొలాన్ని అయిపోయింది.
జిందాబాద్ జిందాబాద్.
ఎన్నెన్నేళ్ళ అడగబట్టి
ఎవరికయ్యా మీ ఓటు?
నేను శానిడైపోయి స్వామి బురదలో కూర్చొని వెళ్ళాడుతున్నాము. నీకే మేము నువ్వు ఉన్నంతసేపు మాకు ఏ దిగులు లేదు స్వామి. ఎండకు అల్లాడిపోయి జ్వరాలు వస్తున్నాయి. నీకే మాకు ఓటు. నువ్వు ఇంత మాకు సాయం చేస్తుండవు బీదోళ్ళకు.
జిందాబాద్ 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 జిందాబాద్. ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం. ఎవరికయ్యా మీ ఓటు? ఎవరికయ్యా మీ ఓటు? ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
రెడ్డి జిందాబాద్.
ఎస్పీ రెడ్డికి మన ఓటు.
ఆ భాయ్ ఏ అరే
ఎవరికయ్యా మీ ఓటు? రెడ్డికి మన ఓటు.
ఆయన పెద్ద మనిషి, ఇన్నేళ్ళ నుంచి 3 సార్లు గెలిచినాడు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఎంపీ సీటు ఇవ్వాల్సిందే. కానీ ఆయనంత ధర్మాత్ముడు ఈ నియోజకవర్గంలో ఎక్కడ కానీ, కర్నూలు జిల్లాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ లేరు. ఆయన ఎంపీ నామినేషన్ వేసినాడంటే ఇంట్లో పనుకునే గెలుస్తాడు, తిరగాల్సిన అవసరమే లేదు అసలు. ఆయన పవర్ అటువంటిది. అన్నం పెట్టడం కానీ, ఆయన రైతులకు సాయం చేయడం కానీ, పైపులు అందించడము, ఎంతోమంది రైతులను కాపాడే వ్యక్తి అంటే ఒక ఎస్పీవై రెడ్డి. మార్కెట్లో కూరగాయలు అమ్ముకునేటోళ్ళు ప్రతిరోజు ఆయన మాట తలుచుకోవడమే. అది.
నంద్యాల ప్రజలలో ఒక సేవా ప్రగతిలో తనకంటూ ఒక శైలిని, అంటే మేము పిల్లల కాలం నుంచి కూడా స్కూల్లో చదువుకునే టైంలో నుంచి కూడా నంద్యాల సర్వీస్ అంటే ఎస్పీ రెడ్డి, ఎస్పీ రెడ్డి అంటే ఒక సేవ అని ఒక బ్రాండ్ సర్వీస్గా నంద్యాల ప్రజల్లో ఇమిడకపోయినారు. వారు చేస్తున్న అన్నదానాలు అయితేనేమి, ప్రజలకు ఇస్తున్నటువంటి మున్సిపాలిటీ గేట్ల విషయంలో అయితేనేమి, ఈ అన్ని విషయాల్లో కూడా పెద్దలు నంద్యాల పెద్ద ఆయనగా పిలుచుకునేటువంటి ఎస్పీ రెడ్డి గారు మంచి సౌమ్యశీలి. ఇటువంటి వ్యక్తి ఇండిపెండెంట్గా ఈరోజు పోటీ చేస్తూ ఉన్నారు. మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని, మంచి మనుషులైనటువంటి మనందరం నంద్యాల ప్రజలం ఆలోచన చేసి భవిష్యత్తులో ఒక మంచి ఓట్ బ్యాంకుగా ఆయనకు మద్దతు ఇవ్వాలని మన నంద్యాల ప్రజల తరఫున లోక్సభ అభ్యర్థి అంటే ఒకరే నంద్యాల గుర్తు ఎస్పీ రెడ్డి. అటువంటి బ్రాండ్కు మనం సపోర్ట్ చేయాలని మనం కోరుకుంటా ఉన్నాము.
పోదాం ఇక్కడ
కెమెరా
చేస్తే మనకు బాగా.
बस लो, आ जाओ आ जाओ आ जाओ, खुला ना खुला ना खुला ना खुला ना।
వద్దురా భాయ్ దండ.
ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. ఎస్పీ రెడ్డి
జిందాబాద్ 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 జిందాబాద్.
రెడ్డి రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, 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 జిందాబాద్. ఎవరికయ్యా ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి
రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ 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 జిందాబాద్
ఎస్పీ రెడ్డి జిందాబాద్.
రెడ్డి గారి నాయకత్వం, ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, మున్సిపల్ గేట్లు ఎత్తేసిన ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, మున్సిపల్ గేట్లు ఎత్తేసిన ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, అన్నదాత ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం, అన్నదాత ఎస్పీ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ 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 జిందాబాద్.
రెడ్డి జిందాబాద్. ఎస్పీ రెడ్డి జిందాబాద్. ఎస్పీ రెడ్డి జిందాబాద్. గేట్లు ఎత్తేసిన ఘనత ఒక ఎస్పీ రెడ్డికి.
జై.
గేట్లు ఎత్తేసిన ఘనత ఒక ఎస్పీ రెడ్డికి.